అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే కదా. ఆలోచన చేయండి, ఆవిరే కదా. నీ కళ్ళ ముందర అక్కడ రోడ్ల మీద ఎంతమంది యాక్సిడెంట్ అయి చనిపోతున్నారు చెప్పండి. ఒక మాట రెండు మాటలు మీరు వినండి, పని చేసుకోండి. కానీ దేవుడు నీకు ప్రేమించాడు. అందుకే అది బాగా పూర్తి చదివితే యేసు ప్రభు ఎందుకు వచ్చాడు? మానవులందరి కొరకు ఆయన ప్రేమించి తన రక్తాన్ని చిందించి మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడు లేచాడు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే నిత్య జీవం. యేసుక్రీస్తు ప్రభు పాపులను రక్షించుటకు క్రీస్తు లోకమునకు వచ్చినని వ్రాయబడింది. మనం పాప స్థితిలో ఉన్నప్పుడు, మనం శాప స్థితిలో ఉన్నప్పుడు మనలను రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోనికి వచ్చాడు. సుజాతక్క ఆలోచన చేయండి. మీరు మీరు కూడా హిందూసే అయింటారు, కానీ నేను కూడా ఒకప్పుడు హిందువునే, కానీ కాకపోతే నా కులం మార్చుకోలేదు, నా మతం మార్చుకోలేదు. యేసుక్రీస్తు ప్రభు ఏమంటారు? నీ హృదయం మార్చుకో, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. ఎంత గొప్ప దేవుడు ఆత్మవిషయం. అందుకే ఆత్మయే జీవింపజేయుచున్నది కానీ శరీరము కేవలం నిష్ప్రయోజనం. నిష్ప్రయోజన శరీరం కోసం మన హావభావాలు చూపించి పాపములో పడిపోయి నరకానికి అగ్నిగుండానికి జారిపోతుంది ఆత్మ. శరీరం మట్టిలో కలిసిపోతుంది, మట్టి మరలా మట్టికి చేరుతుంది. ఆత్మ తానుకు దయచేసిన దేవుని ఎందుకు చేరాల్సిన ఆత్మ ఇది నరకానికి అగ్నిగుండానికి ఇది జారిపోతుంది. అది ఏం చేయాలి బ్రదర్, మరి మీరు పాస్టర్ గారు అని మీరు నాకు అనొచ్చు, కానీ ఏమీ లేదు. కానీ మీ పులిహోర, దద్దోజనం, పాయసం, అరిసెలు, గారెలు, బూరెలు ఆయనకు అవసరం లేదు. కానీ ఇదో నీ విరిగి నలిగిన హృదయం చేత దేవా పాపినైనా నన్ను క్షమించు నాయన, నన్ను ఒక్కసారి క్షమించి నన్ను కూడా పరలోక రాజ్యం నా ఆత్మ కూడా దయచేయమంటే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు. నీతిమంతుడైన యేసుక్రీస్తు ప్రభు తన రక్తము ద్వారా మనల్ని నీతిమంతులుగా చేసి పవిత్రులుగా చేసి పరలోక రాజ్యం ఇస్తున్నాడు అక్క. నాకంటే చిన్న చిన్నదానివైనా చేతులు ఎత్తి నీకు నమస్కరిస్తున్నా. ఎందుకంటే యేసు ప్రభు లోకానికి రక్షకుడు. ఏదో నేను నీకు చెప్పడం వల్ల నాకేం డబ్బులు రావు, కాకపోతే నాలాంటి వారు ఎంతోమంది మరణించి మరి పోతున్నారు. ఇక్కడ మనము ప్రభువు నమ్ముకున్న వాళ్ళు ఎంతోమంది నరకానికి జారిపోతున్నారు. అందుకే ప్రభు అంటున్నాడు, వెళ్ళండి, సర్వలోకానికి వెళ్ళండి, సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి. అనేకులు మరణించి పాపం చేసి నరకానికి జారిపోతున్నారు. ఈ మాటలు తెలియజేయండి. ఈ వాక్యమే బ్రతికించేది. యేసుక్రీస్తు ప్రభు మహాజ్ఞాని, అందుకే వాక్యమై ఉన్న దేవుడు. అందుకే యేసు ప్రభు మన కోసమే ఎవరు లేని గొప్ప గిఫ్ట్ ఆయన మరణించాడు. ఆయన మరణించకపోతే మనకు పరలోక రాజ్యం లేదు. ఆయన శిలువ రక్తం కార్చకపోతే మనం పరిశుద్ధులం కాలేము. అందుకే లేఖనముల ప్రకారం యేసుక్రీస్తు ప్రభు లేఖనముల ప్రకారం వచ్చి ఆయన ఈ భూమి దిగి పరలోక మహిమను విడనాడి సామాన్యమైన మానవుడుగా వచ్చి సామాన్యమైన ఒక వ్యక్తిగా ముప్పై సంవత్సరాలు జీవించి మూడున్నర సంవత్సరాల్లో ఆయన గొప్ప పరిచర్య చేసి కుంటివారిని, గుడ్డివారిని, మూగవారిని, చెవిటి వారిని, చనిపోయిన వారిని సైతం లేచా లేపాడు ఆయన. అంతటి మహనీయుడు మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. ఏమి సుజాతక్క గారు, ప్రభున్నమని నిత్య జీవం పొందండి. యేసుక్రీస్తు లోకరక్షకుడు. ఓకే అమ్మా, thank you, God bless you. Right.